హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణ కేంద్రంలోని వెల్లంపల్లి రోడ్ నుంచి బస్టాండ్ జంక్షన్ మీదుగా శ్రీనివాస్ కాలనీకి చేరుకొని డ్రైనేజీ వ్యవస్థను, దామర చెరువు మత్తడి నీటిని కాలువలోకి రాకుండా నాలాల పరిశీలన, కాలువల నిర్మాణ పనులను ప్రత్యక్షంగా వెళ్లి ప్రజాభిప్రాయ సేకరణ చేసిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ పరిశీలన కార్యక్రమం అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రజలు సహకరిస్తే పరకాలను అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. పరకాల పరిస్థితిని, అక్కడ ఉన్న సమస్యను చూస్తే గత పాలకుల నిర్లక్ష్యం కంటికి కనపడుతుందన్నారు. కేవలం గత ప్రభుత్వ రాజకీయ నాయకులు వ్యక్తిగత స్వలాభం కోసం పరకాలకు తీరని అన్యాయం చేశారని మండిపడ్డారు. శ్రీనివాస కాలనీ కుటుంబాలను వారి ఇళ్లను కనిపించినంత ఎత్తుకు బ్రిడ్జి నిర్మాణం చేయడం ఆశ్చర్యంగా ఉందన్నారు. పరిమితులకు మించి కడుతున్న నాలాలను, బ్రిడ్జి లెవెల్ని తగ్గించాలని పురపాలక సంఘం కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజలకు, పార్టీలకు అతీతంగా పనిచేసి పరకాల ప్రజల రుణం తీర్చుకోవాలని, అభివృద్ధిలో ముందు ఉంచే దిశగా పనిచేయాలని వారు అన్నారు.
నాకు సహకరిస్తుంది. ఎవరు నాకు ఇక్కడ పార్టీలకు అతీతంగానే పనిచేస్తారు. ఇంతకుముందు అన్నారు గత నాయకుడు ఇట్లా చేసిండు సార్, ఆ కార్యకర్త ఇట్లా చేసిండు సార్ అని. నా వాడైనా ఏ వాడైనా మనం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగానే పనిచేయడం జరుగుతుంది. కానీ ఒకసారి నేను గెలిచిన తర్వాత రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరినో ఇబ్బంది పెట్టాలని మాత్రం ప్రయత్నం చేయడం జరగదు. కనుక పత్రికా సోదరులను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ సహకారం కోరుతున్నాను, పబ్లిక్ సహకారం కోరుతున్నాను. అందరం కలిసి ఈ పట్టణాన్ని వీలైన కాడికి వంద వంద శాతం ఐదు సంవత్సరాలు చేయగలుగుతారని చెప్పి నేను కూడా అనుకోవడం లేదు. కానీ ఎక్కడైతే మేజర్ ఇష్యూస్ ఉన్నాయో, ఎక్కడైతే మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి నేను చేయగలుగుతాను. నాకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నది, ఆ నాలెడ్జ్ ఉన్నది, నేను నిధులు కూడా తీసుకురాగలుగుతాను. ఇప్పుడు ఆ వర్క్ అంతా ఆగిపోయింది, ఎందుకంటే కోర్టు స్టే ఉంది కాబట్టి. వర్క్ టెక్నికల్గా right or wrong one part అయితే, వచ్చిన నిధులు కూడా ఖర్చు కాకుండా స్టే తీసుకొచ్చేసే వరకు, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చేసే వరకు వర్క్ ఆగిపోయింది. అంటే అటు కాంట్రాక్టర్ నష్టం అనేది కాదు, ఇక్కడ పబ్లిక్ అవసరం అనుకుంటే శాటిలైట్ది కూడా number first in first of satellite picture కూడా తీసుకురమ్మన్నారు. అవి అవి కూడా దొరుకుతాయి, అవి కూడా తీసుకురావాలి. తీసుకొస్తే ఏంటంటే స్టడీ చేసి ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా పిలిచి వాళ్ళను ఒక కన్విన్స్ నేచర్, ఫస్ట్ నేను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఒక మీటింగ్ కండక్ట్ చేయదలుచుకున్నాను. మీటింగ్ కండక్ట్ చేసి అందరం కలిసి డెవలప్ చేసుకుందామని చెప్పి అడుగుతాను. అడిగి వాళ్ళను సాధ్యమైనంత వరకు మీరు ప్రధాన ముందున్న సమస్య అక్కడ సౌకర్యం ఎట్లా పెంచాలని చూస్తున్నాను నేను. దీంట్లో రెండు ఉంటాయమ్మా రాజకీయ నాయకుడికి, కక్ష సాధింపు చర్యలు ఒకటి ఉంటుంది. కక్ష సాధింపు చర్యలకు పోకుంటే నా టైం అంతా దానికే వేస్ట్ అవుతుంది. How to rectify, దాన్ని ఎట్లా రెక్టిఫై కావాలనేది ఫస్ట్ నాది. సెకండరీ ఎవరు తప్పు చేసిండు ఏంటిదనేది సెకండరీ. ఇప్పుడు నేను అది పట్టుకొని కూర్చుంటే నేను ముందు.